Hey guys, welcome back to YouTube channel Bhanu Jaanu official. అందరూ ఎట్లున్నారు? మంచిగా ఉన్నారా? నేనైతే మస్తున్నాను అనమాట. ఈ రోజు వీడియో వచ్చేసి మీరు ఆల్రెడీ తమ్ముళ్ళు వేసారు కదా.
సో ఈరోజు వచ్చేసి మనం చేయబోయే స్వీట్కి అయితే ఇంగ్రీడియంట్స్ ఏమేమో చూపిస్తారండి. చక్కెర, పాలు అండ్ పౌడర్ ఉంటుంది కదా, మిల్క్ పౌడర్, అది ఇంకా డ్రై ఫ్రూట్స్ మిక్స్ చేసినాం అనమాట. ఆ ప్లేట్లు ఉన్నదంతా డ్రై ఫ్రూట్స్ అనమాట. అండ్ గీ అయితే తీసుకున్నాము, పాలు కూడా. అండ్ ఇవి గీ ఉంటే చాలన్నమాట, మంచి స్వీట్ అయితే రెడీ చేసుకోవచ్చు. చూపిస్తుంది చూడండి అంకిత ఎట్లా చేస్తుందని. చెప్పిన కదా మా అంకిత వంటలు అయితే సూపర్ చేస్తా అని చెప్పిన కదా, అన్నీ ఇట్లా ట్రై చేస్తుంటాయి అనమాట ఇంటికాడ ఉన్నప్పుడల్లా. ఫస్ట్ అయితే గీ వేసింది, ప్యాన్ పెట్టి గీ వేసుకోవాలి కొంచెము. అండ్ ఈ వీడియో వచ్చేసి రాఖీ పండుగ అప్పుడు మేము చేసుకున్నాం అనమాట, ఇంట్లోనే స్వీట్స్ తయారు చేసుకున్నాం అనమాట. అండ్ అప్పటి వీడియో ఇప్పుడు తీరిందనమాట నాకు పోస్ట్ చేయడానికే. ఎప్పుడైనా సరే స్వీట్ రెసిపీ మీకు కూడా తెలుస్తుంది కదా అని పోస్ట్ అయితే చేస్తున్నా. పాలు పోస్తుందనమాట, ఒక కప్, ఆ కప్పు మెజర్మెంట్ తోటి పోసుకున్నాము. వన్ అండ్ హాఫ్ కప్ అయితే పాలు అయితే పోసింది. తర్వాత షుగర్ గీ పెట్టింది కదా పొయ్యి పైనే, అది కరిగిన తర్వాత పాలు అయితే పోసుకోవాలి. మేమైతే వన్ అండ్ హాఫ్ కప్పు పోసుకున్నాము. అండ్ తర్వాత షుగర్ కూడా మీకు ఎంత కావాలో అంత పోసుకోండి. అంటే స్వీట్ ఎక్కువ తినే వాళ్ళు ఎక్కువ వేసుకోండి కొంచెం, లేదంటే నార్మల్గా వేసుకోండి. మేమైతే హాఫ్ కప్ అయితే వేసుకున్నాము.
తర్వాత
ఇంకా అది మొత్తం కరిగేంత వరకు, చక్కెర కరిగేంత వరకు మొత్తం మంచిగా కలుపుకోవాలన్నమాట. సింపుల్ అండ్ ఈజీ రెసిపీ అనమాట ఇది. నాకు అస్సలు తెలియదు ఇంత ఈజీగా స్వీట్స్ చేస్తారని అంకిత చేసేంత వరకు. అండ్ చేస్తుంటే ఎంత ప్రాసెస్ ఉంటుందో అనుకున్నా, ఈజీగా సింపుల్గా అయిపోయిందనమాట. ఒక ఫిఫ్టీన్ మినిట్స్ ట్వంటీ మినిట్స్ అయితే మంచిగా అవుతుంది అనమాట. స్వీట్ చేసుకోవచ్చు ఇంట్లోనే. చూడండి మిల్క్ పౌడర్ అయితే పోసింది తర్వాత అంకిత. మిల్క్ పౌడర్ కూడా అది చిక్కగా వచ్చేంత వరకు మనం పోసుకోవాలన్నమాట. పాలు మొత్తం ఇట్లా దగ్గరికి రావాలి. ఇక్కడ చూపిస్తున్నా చూడండి, అట్లా చిక్కగా వచ్చేంత వరకు ఇంకా రావాలి అంత. అంటే వన్ కప్పు పైన ఇంకా టూ కప్స్ అట్లా పోసుకున్నాం అనుకోండి మిల్క్ పౌడరు. మీరైతే చూసి పోసుకోండి చిక్కగా వచ్చేంత వరకు అట్లా. అండ్ ఇలాచీలు అయితే దంచి పెట్టినాం. ఆ దంచి పెట్టిన ఇలాచీలు దానిలో అయితే వేసేయాలి. ఫ్లేవర్ కోసం ఇలాచీ బాగుంటుంది కదా, అందుకని ఖచ్చితంగా యూజ్ చేయండి, బాగుంటుంది. అండ్ ఇంకా సిమ్లో పెట్టి స్టవ్ ఇంకా కలుపుతూనే ఉండాలి, కలుపుతూనే ఉండాలి, ఇంకా అడుగు పట్టకుండా. అదేం అడుగు పట్టలేండి, కానీ కలపాలన్నమాట. ఇంకా అదంతా కూడా ప్యాన్కి ఎప్పుడైతే సపరేట్ అవుతుంటుందో అప్పుడు అయినట్టు అనమాట. చూడండి కొంచెం కొంచెం సపరేట్ అవుతుంది, ఇంకా కావాలన్నమాట. సిమ్లోనే పెట్టి అట్లే కలుపుకుంటూ ఉండండి. అండ్ మేము రాఖీ కట్టడానికి వెళ్ళినాం కదా, వాళ్ళకు కూడా ఇవే స్వీట్స్ తీసుకుపోయినాం అనమాట. మేము బయట నుంచి కొన్ని కొనుక్కున్నాము, కొన్ని అయితే తీసుకుపోయినాము. అండ్ మనం ఇంట్లో చేసుకున్నాం కాబట్టి మనం కూడా తినాలి కదా, అందుకనే కొన్ని ఉంచుకున్నాము, కొన్ని అయితే తీసుకుపోయినాము. వాళ్ళకు కూడా టేస్ట్ చేయించినాము, బాగుందని చెప్పారు అనమాట.
ఇంట్లోనే ప్రిపేర్ చేసిరా, చాలా బాగుంది టేస్ట్ అని చెప్పారు అనమాట. నిజంగా సూపర్ వచ్చినుండే, నాకైతే మస్తు నచ్చింది. చూడండి ప్యాన్కి అసలు ఎట్లా సపరేట్ అవుతుంది చూడండి. ఇంకా అదంతా అయితే గట్టిగా అయ్యిందనమాట. చూడండి అట్లా రావాలన్నమాట ప్యాన్కి మొత్తం స్పూన్తో తీస్తే ఇట్లా వస్తుంది, సాఫ్ట్గా ఉందన్నమాట అది. అండ్ స్టవ్ అయితే ఆఫ్ చేసిన తర్వాత బయటికి అయితే తీసినాము. అండ్ మేమైతే ఇది క్లీన్గా పెట్టుకుంటాం కాబట్టి ఆ బండ పైన వేస్తామన్నమాట. చపాతీలు అయినా కూడా దానిపైన వేస్తాము, ఎందుకంటే ఎప్పటికప్పుడు కడుక్కుంటూనే ఉంటాం, తుడుచుకుంటా కడుక్కుంటూనే ఉంటాం కాబట్టి నీట్గా ఉంటుంది అనమాట. దానికైతే మన చేతులకైతే కొంచెం ఆయిల్ అయినా గీ అయినా అప్లై చేసుకొని అట్లా చిన్న చిన్న బాల్స్ లాగా వేసుకోవాలన్నమాట. అండ్ ఇంకా మీరు అనుకోవచ్చు డ్రై ఫ్రూట్స్ ఉంది కదా అదేం చేస్తారు మరి అని, లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి, మీకే తెలుస్తుంది ఏం చేసినామని అది. అండ్ ఇట్లా అయితే బాల్స్ లాగా కట్టినాము. కొద్దిసేపు అయితే చూపించిన తర్వాత ఇంక ఇద్దరం కలిసి అయితే కట్టినాము. అన్ని స్వీట్స్ చాలానే అయినాయి అనమాట. మన ఇంట్లో వేసుకుంటేనే నయ్యము, బయట అయితే మస్తు రేట్ ఉంటుంది అనమాట స్వీట్స్కి, తెలుసు కదా. ఇంట్లో వేసుకుంటే మంచిగా హెల్తీగా ఉంటుంది, బాగుంటుంది అనమాట. మీరు కూడా ట్రై చేయండి ఎప్పుడన్నా, టేస్ట్ అయితే సూపర్ ఉంది. ఇక్కడ వచ్చేసి చూపిస్తుంది చూడండి, ఆ వైట్ బాల్స్ కాడికైతే కొన్ని వేసినాము, ఇంకా కొంచెం పిండి ఉంచి లాస్ట్కి ఆ డ్రై ఫ్రూట్స్ అన్నీ దానిలో అయితే కలిపినాము. చూడండి అట్లయితే మొత్తం మిక్స్ అయితే చేసిన తర్వాత ఏం చేసినామో చూడండి మీరే. వేరే స్వీట్స్ లాగా చేద్దాం అనుకున్నాం, అంటే టేస్ట్ ఒకటే ఉంటుంది, కొంచెం డ్రై ఫ్రూట్స్ వేసినాం కదా కొంచెం డిఫరెంట్ ఉంటుంది అనమాట టేస్ట్, బాగుంటుంది ఇది కూడా. మీరు నార్మల్గా కావాలంటే నార్మల్గా వేసుకోవచ్చు, డ్రై ఫ్రూట్స్ వేసుకొని అయినా వేసుకోవచ్చు. అండ్ ఈ స్వీట్స్ ఎట్లా చేసినాం అనే దానికన్నా ముందు ప్లీజ్ ఒక చిన్న రిక్వెస్ట్ ఏంటంటే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. మన ఛానల్ కొత్తగా చూస్తున్నట్టయితే ఒక లైక్ కూడా ఇవ్వండి ఈ వీడియోకి. అట్లనే మీరు వీడియోస్కి లైక్ చేస్తేనే నాకు హ్యాపీగా అనిపించి ఇంకా వీడియోస్ చేయడానికి ట్రై చేస్తాను అనమాట. చూసిర్రు కదా, కొంచెం అయితే మిగిలిచ్చిన పిండి ఇట్లా అప్పలాగా వేసుకున్నాం అనమాట. చేసుకున్న తర్వాత అది ఇందాక డ్రై ఫ్రూట్స్ చేసినాం కదా, దాన్ని తీసి దానిలో పెట్టి పైన మొత్తం ఆ పిండి కవర్ చేద్దామని అట్లా చేసినాము. చూపిస్తుంది చూడండి అంకిత్ ఎట్లా చేస్తుందో, అంటే కొంచెం డిఫరెంట్గా ట్రై చేద్దాం షేప్స్ అని అట్లా చేసిందనమాట. టేస్ట్ కూడా బాగుంటుందని అట్లా దానిపైన మొత్తం పెట్టేసింది. తర్వాత మొత్తం చుట్టేసింది చూడండి. లోపలైతే డ్రై ఫ్రూట్స్ ఉంది, పైన అయితే ఇది ఉందన్నమాట, వైట్ వైట్ లేయర్ పెట్టింది. తర్వాత షాక్ తోటి కట్ చేస్తున్నాము, అవి రాలేదని మళ్ళీ బాల్స్ లానే వేసుకున్నాం అనమాట. సేమ్ అవి ఎట్లా చేసినామో చిన్నవి ఇవి కూడా అట్లా చేసినాం. చూడండి ఎంత బాగున్నాయి అంటే టేస్ట్ నిజంగా డ్రై ఫ్రూట్స్వి కూడా చాలా బాగున్నాయి అనమాట.
సో చూసిర్రు కదా వీడియో అయితే ఇదనమాట. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే please do like, share, comment and subscribe to YouTube channel. Thank you for watching this video. Wait for next video. అంటే బాయ్.